కర్ణాటక హైకోర్టులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం సిద్ధరామయ్యకు చుక్కెదురైంది. ముడా స్కామ్ ఇష్యూలో గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని సిద్ధరామయ్య నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముడా పరిధిలో అక్రమంగా ప్లాట్లు పొందారని సీఎం సిద్ధరామయ్య కుటుంబంపై పలు ఆరోపణలు వచ్చాయి. దీనిపై విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చారు. దీంతో గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సిద్ధరామయ్య హైకోర్టును ఆశ్రయించగా తాజాగా ఆ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. కర్ణాటక హైకోర్టులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం సిద్ధరామయ్యకు చుక్కెదురైంది. ముడా స్కామ్ ఇష్యూలో గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
శిలా, కర్ణాటక సీఎం కు కోర్టులో చుక్కెదురదని చెప్పొచ్చు. ఏదైతే హైకోర్టులో ఆయన పిటిషన్ వేసిన దాన్ని ఈ రోజు జస్టిస్ దాన్ని కొట్టివేయడం జరిగింది. ముఖ్యంగా ముడా పరిధిలో అక్రమంగా ప్లాట్లు తన కుటుంబ సభ్యులు పొందారని, దానికి సంబంధించి ఈయన రాజకీయ పలుకుబడి ఉపయోగించారని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈయన సీఎం దాని మీద కోర్టుకు వెళ్లారు. హైకోర్టులో వాదనలు విన్న తర్వాత ఈ నెల 12వ తేదీ తీర్పు రిజర్వ్ చేశారు. ఏదైతే ఈ రోజు మధ్యాహ్నం వెలువడిన తీర్పు నేపథ్యంలో గవర్నర్ తన అధికారాలను వినియోగించి సీఎం పైన ఏదైతే విచారణకు అనుమతి ఇచ్చారో అది సరైన నిర్ణయం అని చెప్పి కోర్టు నిర్ణయించిన నేపథ్యంలో సీఎం సిద్ధరామయ్య పిటిషన్ ను కొట్టివేసింది. అయితే తన అధికారాన్ని ఉపయోగించి స్వతంత్రంగా దర్యాప్తునకు అనుమతించిన గవర్నర్ చర్యలో తప్పు లేదంటూ కూడా జస్టిస్ ఎం నాగప్రసన్న తీర్పునిచ్చిన నేపథ్యంలో సీఎం ఏ రకంగా రియాక్ట్ అవుతున్నా కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటికే కర్ణాటక రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకున్న పరిస్థితి. హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఒక్కసారిగా పరిణామాలు శరవేగంగా చోటు చేసుకున్నాయని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే అందుబాటులో ఉన్న మంత్రులు ఏదైతే అధికారిక నివాసం సీఎం కావేరి తన నివాసానికి చేరుకుంటున్నారు. చాలా మంది మంత్రులు ఇప్పటికే సీఎం సిద్ధరామయ్య నివాసానికి కూడా చేరుకున్నారు. అక్కడ సీఎం మరికొద్ది సేపట్లో మంత్రులతో సమావేశం అయ్యే అవకాశం ఉంది. అయితే భవిష్యత్ కార్యాచరణ పైన ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. గతంలో గవర్నర్ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో గతంలోనే సిఎల్పి సమావేశం నిర్వహించారు. అదేవిధంగా మంత్రిమండలి సమావేశం కూడా జరిగింది. రెండింటిలో కూడా సీఎం కి మద్దతు ఇస్తూ మంత్రులు అందరూ కూడా గతంలో తీర్మానం చేయడం జరిగింది. సీఎం ఎటువంటి తప్పు చేయలేదని కూడా వీరంతా కూడా సీఎం కి మద్దతుగా పలికిన నేపథ్యంలో ఏఐసిసి కూడా అదే నివేదిక పంపించారు. ఏఐసిసి కూడా కర్ణాటక నేతలను సంప్రదించింది, ప్రభుత్వంతో చర్చలు కూడా జరిపింది. అయితే కోర్టు తీర్పు సీఎం కు వ్యతిరేకంగా వచ్చిన నేపథ్యంలో సీఎం డివిజన్ బెంచ్ కి అప్పీల్ చేసుకుంటారా లేదా సుప్రీం కోర్టుకు వెళ్తారా అనే దాని మీద కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఈ విషయం మీద కాంగ్రెస్ అధిష్టానం ఏ రకంగా రియాక్ట్ అవుతుందని కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే డికే శివకుమార్ ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. సీఎం ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి పరిణామాలు కూడా ఉండబోవని కూడా ఆయన కొంత మీడియాకు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం మీద చాలా రోజులుగా కర్ణాటక పరిణామాలపైన కేంద్రం దృష్టి సారించింది. ముఖ్యంగా ఏఐసిసి పెద్దలు పలువురు మంత్రులతో కూడా మంతనాలు జరిపారు.
Right,
home minister Parameshwar తో పాటు డికే శివకుమార్ తో మంతనాలు జరిపారు. భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందన్నది సీఎం సమావేశం తర్వాత సీఎం ఏదైనా ప్రకటన చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. Sheela.
thank you Praveen.